Welcome to RG5 news. Anantapuram జిల్లా హనుమత్ భక్తుల శోభాయాత్ర రామనామ స్మరణతో మార్మోగాయి. గుంతకల్లు పట్టణ వీధులు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాసాపురంలో చైత్రమాస పౌర్ణమి వేడుకలు దైవ దర్శనానికి పోటెత్తిన భక్తులు. గుంతకల్లు మండలం కాసాపురం గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. చైత్రమాసం పౌర్ణమి శనివారం హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆలయంలో పౌర్ణమి జయంతిని పురస్కరించుకుని బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తో పాటు హనుమాన్ భక్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ హనుమాన్ సర్కిల్లోని హనుమాన్ విగ్రహం వద్ద నుండి వేలాది మంది భక్తులు అర్జున సన్నిధికి శ్రీరామ నామస్మరణలతో భారీ శోభాయాత్ర నిర్వహించారు. శనివారం పున్నమి కావడంతో హనుమాన్ జయంతి కలిసి రావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఈ ర్యాలీలో ఎలాంటి ఆవరించిన ఏ ఘటనలు జరగకుండా గుంతకల్ సీఐలు మస్తాన్ వలీ, మనోహర్, పోలీస్ సిబ్బంది పటిష్ట బందోబస్తు చేపట్టారు. ర్యాలీ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
झंडा बजरंग बली का।
కొంచెం
అడ్డొచ్చిన వాళ్ళను అడ్డముగా నరుకురా అయోధ్యకు శ్రీరామయ్య వారసులం మనమురా.
<laughs>
ఎత్తర కాషాయము జెండా, అరే ఎత్తర కాషాయము జెండా, జయ భవాని ఎత్తు ముందడుగు వెయ్యర బిడ్డ.
నాగేంద్రపన్న.